హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మన ఛానల్లో ఇక్కడైతే నేను ఉల్లికారానికి కావాల్సినవి 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఈ సైజులో కారం తీసుకున్నాను, ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నా, జీలకర్ర, కొంచెం చింతపండు నానబెట్టుకుంటున్నా. ఇవన్నీ చేస్తే చాలా బాగుంటుంది ఉల్లికారం. దీనికోసమైతే ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ పోసుకొని మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటూ ఈ ఉల్లిపాయల ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా స్లోగా కలుపుకుంటూ మంచి కలర్ మారేంత వరకు చూడండి, మంచి కలర్ మారిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని పక్క పెట్టేసుకొని చల్లార పెట్టేసుకుందాం. చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు కారంకైతే 4 స్పూన్ల కారం తీసుకున్నాను, తగినంత ఉప్పు కూడా తీసుకున్నా, పొట్టు తీసుకున్న ఎల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నా, ఎల్లిపాయలు వేసేసుకుంటున్నా, జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెం చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, వేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకున్నాం. మిక్సీ పట్టుకోవడం కూడా మనం రోట్లో నూరుకున్నద్దు, కొంచెం బరకగా ఉంచుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ కారం అయితే ఉట్టి కారం కూడా వేడివేడి అన్నంలో తింటే మాత్రం అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. కాకపోతే దీంట్లోకి కొంచెం తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసమైతే అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కచ్చా బచ్చా దంచుకున్న ఎల్లిపాయ వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి, కొంచెం పసుపు, 2 ఎండుమిరపకాయలు వేసుకొని మంచి తాలింపు అయితే మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం నూరు పెట్టుకున్న ఉల్లికారాన్ని ఈ తాలింపులో వేసేసుకోవాలి. ఈ ఉల్లికారం మొత్తం వేసేసుకొని ఈ తాలింపులో మొత్తం కలిపేసుకోవాలి. వేడి వేడి అన్నంలో తింటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎప్పుడైనా మీకు జ్వరం వచ్చిందనుకోండి, ఇలా ఉల్లికారం చేసుకొని వేడివేడి అన్నంలో పెట్టుకొని తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. తినబుద్ధిగా నోరు కూడా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. అసలు టేస్ట్ అయితే మాటల్లో చెప్పలేం, అంత బాగుంటుంది.
ఫైనల్లీ టేస్టీ టేస్టీ ఉల్లికారం అయితే నేను ఇలా చేసిన. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఈ కారం చూసినాకనైతే ఎప్పుడు తినేయాలా అనిపిస్తుంది. అందుకే వేడివేడి అన్నం పెట్టేసుకొని చట్నీ కలిపేసుకొని తినేస్తుంటే మాత్రం అసలు మాటలు లేవు, మాట్లాడుకోవడాలు, అంత బాగుంది ఫ్రెండ్స్. అసలు ఇలా కలుపుకొని ముద్ద తింటే మాత్రం కమ్మగా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. సూపర్ టేస్ట్ అండి. ఉల్లికారం అంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. నేను చేసిన ఉల్లికారం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి. మరొక రెసిపీతో కలుద్దామా మరి. బాయ్ అండి.